Hi, welcome back. ఇక్కడ మీరు చూడవచ్చును, the starting అనమాట. ఈ తిరుపతి తిరుమల బ్రహ్మోత్సవాలకు మేము వచ్చాము. ఇక్కడ చూడండి, అడవులోట ఎట్లాగా జంతువులు ఉంటాయని ఆ రూట్ కూడా మ్యాప్ వేసి ఇక్కడ ఈ పూల తోట అనే ఒక ప్లేస్ ఉన్నది. ఇది పూల తోట కాదండి. ఎవరైనా ఈ ప్లేస్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నెక్స్ట్ లైక్ చేయండి, ఎందుకంటే కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. సేమ్ ఎట్లా తిరుపతి ఉంటుందో అట్లాగని ఏనుగులతోటి ఎట్లా వీళ్ళు అంటే సెటప్ చేసి ఉన్నారు. ఇది ఒక రూమ్ లాగా. ఈ రూమ్లో అన్నీ కూడా అంటే ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్కటి ప్రత్యేకత. అంటే మన పూర్వము ఎట్లా శిల్పాలు ఇవన్నీ కూడాను, అంటే మనం శ్రీవారు అప్పుడులోట అంటే ఇది కట్టేటప్పుడు, ఈ తిరుపతి స్థాపించేటప్పుడు అప్పుడు పాతప్పుడు పురాణాలప్పుడు ఏవేవి ఉండేవో, అంటే వాటికి సంబంధించిన ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అది ప్రతీది కూడా ఇక్కడ వీళ్ళైతే ఎగ్జిబిషన్స్, అంటే ఎగ్జిబిషన్స్ కాదండి, అంటే అందరికీ చూడడానికి ఇవన్నీ కూడాను మంచి మంచి శిల్పాలు చెక్కి ఇక్కడ మొత్తం జనాలు చూడడానికి పెట్టి ఉన్నారు. ఇవైతే అంటే అప్పుడు పాతవి, కొత్తవి, నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్లీ ఎలా ఉన్నాయని అవన్నీ కూడాను ఇక్కడైతే ఈ నేను చెప్పాను కదా ఫస్ట్ నుంచి ఇవి ఎలాగున్నాయి ఏమిటన్నది ప్రతిదీ ఉన్నదండి. అంటే ఎంత చేసినా అంత పెద్ద వీడియో అయిపోతుంది కాబట్టి నేనైతే చిన్న చిన్న వీడియోలు తీసి నేను అట్లాగా అంటే ముఖ్య ముఖ్యమైనవి అంటే చూడడానికి వీలైనవన్నీ ఇప్పుడు ఏవిగా మనం పెట్టిస్తున్నా ప్రజలు ఎవరు వీటికి అంతగా ఎవరు లైక్ చేయట్లేదు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఇవన్నీ అంటే వినే వాళ్ళు కాదు కాబట్టి ఇవన్నీ కూడాను పెట్టారు అంటే ఉన్నది కాబట్టి ఇది. కానీ ఇక్కడ ఇది చాలా అద్భుతంగా ఉన్నదండి. చూడండి, ఎక్సలెంట్గా వీళ్ళు ఇక్కడ పెట్టి ఉన్నారు. నాకైతే ఇది చాలా సూపర్గా నచ్చింది. అంటే ఈ మాడు వీధులకి సంబంధించింది అవన్నీ కూడాను, అంటే మాడు ఎలాగా తిరుపతి ఉన్నదో అని రూపు చిత్రం అనేది ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. నెక్స్ట్ అక్కడ ఉన్న పాత చిత్రాలు అంటే కర్రలతో చెక్కినవి, నీ చిత్రాలు అంటే రాళ్ళతో చెక్కినవి ఇవన్నీ కూడాను వన్ బై వన్ ఈ ఎగ్జిబిషన్స్లో అయితే వీళ్ళు మొత్తం పెట్టి ఉన్నారు. చూడొచ్చును మొత్తం అన్నీ కూడాను. ఈ అప్పుడులో శిల్పాలు చెక్కే వాళ్ళు కూడాను వాళ్ళవి కూడాను. నెక్స్ట్ ఒక్కొక్కటి కాదండి, ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి దీనిది ఒకటి ప్రత్యేకత అండి. ఇక్కడ ఈ అదే ఇందులోట ఇవన్నీ కూడా ఉండి ఈ చిత్రాలే కాదండి, ఇక్కడ చాలా ఉన్నాయి. వీటికన్నా చాలా ముఖ్యమైనవి అంటే అప్పుడులోట అంత పురాణంలోట ఎలా ఉండేది తిరుపతి, ఇప్పుడు ఎలా డెవలప్మెంట్ చేశారు వాటి గురించును, కొత్తవి జనరేషన్వి అంటే అప్పుడు పాతలా ఎలా ఉండేవి, ఇప్పుడు కొత్త ఎలా ఉండేవి, అవన్నీ కూడా వన్ బై వన్ అవి కూడాను ఒక్కొక్క రూమ్లో వీళ్ళు అంటే అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. అవన్నీ చూడాలంటే ఇక్కడికి మనము వస్తే కానీ అవన్నీ మనము చూడలేము.
ఈ వీడియోలోట అన్నును అంటే ఇప్పుడు మనం కాలినడకన వెళ్తే ఇవన్నీ కనిపిస్తాయండి. అక్కడ ఉన్న జంతువులు కానీ ఇవన్నీ, అంటే వీళ్ళు ఇక్కడ పెట్టినవన్నీ కూడాను అక్కడ ప్రత్యక్షంగా మనము చూడవచ్చును. ఇక్కడైతే వీళ్ళైతే ఇదంతా కూడాను అరేంజ్మెంట్ చాలా బాగా చేస్తున్నారు. ఈ వీడియో లేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.